జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా? భూమిని ఆకాశముని కలగజేసిన క్రీస్తు బోధ విందమా దేవుని బిడ్డలారా? పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం ధ్యానం చేసుకుందాం. కీర్తనలు నూట ముప్పై మూడవ కీర్తన ఒకటో వచనం. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమని బైబిల్లో మనకి రాయబడింది. సృష్టికర్తన దేవుడు సహోదరులు అంటే అన్నదమ్ముళ్ళు, సహోదరులు అక్క చెల్లెళ్ళు, సహోదరి సహోదరులు అందరూ ఐక్యత కలిగి ఉండాలంట. మేలు జరగాలన్నా, మనోహరం అంటే గౌరవం రావాలన్నా, గౌరవం పేరు ప్రెస్టేజీలు రావాలంటే ఏం చేసి ఉండాలా? సహోదరులు ఐక్యత కలిగి ఉండి అంటే ఎంతో మేలు, ఎంతో మనోహరమని పరిశుద్ధ గ్రంథము బైబిల్ గ్రంథము సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. సృష్టికర్తన దేవుడు ప్రపంచములో ఈరోజు బతుకున్న మనుషులందరి కొరకు యేసు ప్రభు బోధించి వాక్యాన్ని వింటున్నాము, విడిచిపెడుతున్నాము, వింటున్నాము, విడిచిపెడుతున్నాం, కానీ లోపడడం లేదు, అనుసరించడం లేదు. సహోదరులు ఐక్యత కలిగి ఉండటానికి ప్రయత్నం చేయడం లేదు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక దేవుని బిడ్డలారా, ఈ సృష్టికర్తన దేవుని బోధ, యేసుక్రీస్తు దేవుని బోధ ఇది. భూమి ఆకాశం గతించిన నా మాటలే మాత్రం గతించు, ఒక పొల్లోక సున్న తప్పిపోదని ప్రభువైన యేసుక్రీస్తు ప్రపంచ మనుషులకు బోధించిన బోధ. దేవుని సేవకులము సేవకులము మేము రెవరెండ్లము, పాస్టర్లము, డాక్టర్లము, అపుస్తులము అని అతిశయపడుతున్నారు, గర్వపడుతున్నారు. కానీ సేవకుల ఐక్యత లేదు. అనేకమైన డినామినేషన్, అనేకమైన సంస్థలు, మా సంస్థ గొప్పది, మా సంస్థ అని క్రమం, మా సంస్థనే పెద్దది అని సేవకులనే సమాధానం లేదు, సేవకుల్ని ఐక్యత లేదు. ఐక్యత ఐక్యత లేకుండా సేవ చేస్తున్నారు సేవకులు. ఐక్యత లేకుండా సువార్తను ప్రకటిస్తున్నారు సేవకులు. దేవుని వాక్యము సెలవిస్తుంది. కీర్తనలు నూట ముప్పై మూడో కీర్తన ఒకటో వచ్చి, సహోదరులు ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంత మనోహరం. మేలు జరగాలన్నా, మనోహరం అంటే గౌరవం రావాలన్నా పేరు. కనుక దేవుని బిడ్డలారా, గౌరవ మర్యాదలు రావాలంటే కూడా ఐక్యత చాలా అవసరం. సంఘములో సంఘ పెద్దలకి ఐక్యత ఉన్నది. ఈ ఒకే సంఘం, ఒకే చర్చిల ఒక సంఘ పెద్దలు ఇంకో గ్రూప్ ఇంకో గ్రూప్ ఉంటుంది. రెండు గ్రూపులకు పడదు. రెండు గ్రూపులు ఆ సంఘస్థులు మంచులు కాదు, ఈ సంఘస్థులు మంచులు కాదంటారు. సంఘములో పరిచర్య చేయడానికి సంఘ పెద్దలు కూడా ఐక్యత లేదు, సంఘ విశ్వాసుల ఐక్యత లేదు.
స్త్రీలకు సంఘములో స్త్రీలకు ఐక్యత లేదు. సంఘములో చర్చిలో యవనస్తులకు ఐక్యత లేదు. అనేకమైన గుంపులు గుంపులు, అనేకమైన గ్రూపులు గ్రూపులు విశ్వాసం భ్రష్టుపడుతుంది, విశ్వాసం చెడిపోతుంది. ఏడిచి ఏడిచి ప్రార్థన చేస్తారు, మేలు పొందుకునాలని, దీవెన పొందుకునాలని, ఆశీర్వాదం పొందుకునాలని, ఆరోగ్యం పొందుకునాలని, ఆనందం పొందుకునాలని, సంతోషం పొందుకునాలని, సమాధానాన్ని పొందుకునాలని ఉపవాస ప్రార్థన, విజ్ఞాప ప్రార్థన ఏడిచి ఏడిచి ప్రార్థన చేస్తారు. కానీ ఐక్యత ఉందా? ఐక్యత కలిగి ప్రార్థన చేస్తే ప్రార్థనకి ప్రతిఫలం వస్తుంది, ప్రార్థనకి జవాబు వస్తుంది. లేదంటే రాదండి. చాలా మట్టుకు గ్రూపులు గ్రూపులు ఎక్కువవుతున్నాయి, గుంపులు గుంపులు ఎక్కువై విశ్వాసాన్ని భ్రష్టు పడిపోతున్నారు. కనుక మేలు జరగకుండా ఉంది క్రైస్తవులకి, సేవకులకి, సువార్తికులకి, సంఘ నాయకులకి, సంఘ పెద్దలకి మేలు జరగడం లేదు. అలజడి అలజడి అలజడి, టెన్షన్ టెన్షన్, చింత చింత చింత. ఆ గ్రూప్ ఎట్టనగాని గెలవకూడదు. చర్చి ఎలక్షన్స్ వస్తే ఆ గ్రూపు గెలవకూడదు, ఈ గ్రూపు ఆ గ్రూపులు మనుషులు కాదు అని వీళ్ళే ప్రచారం చేస్తారు. ఈ గుంపులు వాళ్ళంటారు, ఆ గుంపు అస్సలు మంచోళ్ళు కాదు, దొంగల కొడుకులని వాళ్ళు ప్రచారం చేస్తారు. ఇల్లు తిరిగి ప్రచారం చేస్తారండి. ఎవరు? సంఘ పెద్దలే, చర్చి పెద్దలే ప్రచారం చేస్తారు. ఏమని? మనుషులు కాదని, ఆ సంఘ పెద్దలు మనుషులు కాదని, ఈ సంఘ పెద్దలు మనుషులు కాదని ప్రచారం ఇల్లు తిరిగి ప్రచారం చేస్తారు. కారణం సంఘ పెద్ద కావాలని, సంఘ కౌన్సిల్ వాళ్ళే దురిగా ప్రచారం చేస్తున్నారు. ఐక్యత ఏడుంది చెప్పండి? ఐక్యత ఈ భూమిని ఆకాశము కలుగజేసిన దేవుడు అంటున్నాడు, సహోదరుల ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంతో మనోహరము, దేవునికి మహిమ కలిగిన గాక. ఒక కుటుంబంలో ఐక్యత లేదండి. ఒకటే కుటుంబం నలుగురు ఉంటారు, ఇద్దరు పిల్లలు, తల్లిదండ్రులు. ఆ నలుగురికి ఐక్యత లేదండి. ఒక కుటుంబంలో ఐక్యత లేదు. తల్లిదండ్రి పిల్లలకి ఐక్యత లేక చాలా కుటుంబాలు తపనవుతున్నాయి, పాడైతున్నారు, కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, జైలు పాలవుతున్నారు. కారణం ఐక్యత లేక కుటుంబమే పాడైపోతుంది. కుటుంబంలో ఐక్యత లేదు, సంఘములో ఐక్యత లేదు, సమాజంలో ఐక్యత లేదు. ఎక్కడ ఐక్యత అనేది భూమి మీద కనిపిస్తలేదండి. నేను భూప్రపంచమంతా ప్రభువైన యేసుక్రీస్తు సువార్త పని మీద తిరిగి వచ్చిన ఐక్యత మాత్రం కనిపిస్తలేదండి. గొడవలు, అలజడి. చాలా పార్టీలు ఉన్నాయి, రాజకీయ పార్టీలు భూమి మీద రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఈ రాజకీయ పార్టీల్లో ఒకే పార్టీలో ఉంటారు, కానీ ఐక్యత ఉండదండి. ఎన్నో రాజకీయానికి పార్టీలు ఉన్నాయి, ఎలక్షన్ కొరకు పార్టీలు ఉన్నాయి. కానీ ఈయనకి టికెట్ ఇస్తే ఆయన ఓర్వలేడు, ఆయనకి టికెట్ ఇస్తే ఈయన ఓర్వలేడు.
ఒకటే పార్టీలో ఐక్యత ఉండదు. పార్టీలలో ఐక్యత లేదు, సంఘముల ఐక్యత లేదు, చర్చిలలో ఐక్యత లేదు, కుటుంబముల ఐక్యత లేదు. చాలా మట్టుకు ఏం చేస్తారంటే నా కులము గొప్పది, నా కులము గొప్పది అంటున్నారు. యా కులముల ఐక్యత లేదు, సమాధానం లేదండి. భూమి మీద ఎన్నో కులాలు ఉన్నాయి. చాలా మట్టుకు మా కులం గొప్పది, మా కులము గొప్పది, మా కులం మా కులం అని కుల సంఘాలు పెడుతున్నారు. కుల సంఘాలు కుల సంఘాలు అని దొమ్మలు కట్టుకుంటున్నారు. కానీ ఒకే కులముల ఐక్యత లేదండి, సమాధానం లేదండి. ఏ కులమన్నా తీసుకోండి, భూమి మీద ఐక్యత లేవు, సమాధానం లేదు. చూడండి వాక్యం, దేవుని వాక్యము చూడండి. లూకా సువార్త పరిశుద్ధ గ్రంథము నుండి ఎనిమిదో అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి వచ్చిన చదవండి. యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీద ఉన్నప్పుడు మానవుడిగా మనిషి రూపం ధరించుకొని మనిషి శరీరంతో యేసుక్రీస్తు ప్రభు ఉన్నప్పుడు ఒక దయ్యం పట్టిన యవనస్తుడు వచ్చి కేకలు వేస్తూ యేసు ప్రభు దగ్గరకు వచ్చి యేసు ప్రభుకి సాష్టాంగ నమస్కారం చేసి మొక్కాడు. యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, నీ పేరేం పేరు అన్నాడు. ఆ యవనస్తుని, దయ్యం పట్టిన యవనస్తుని, నీ పేరు ఏం పేరు? నా పేరు సేన, సేన, నా పేరు సేన అని దయ్యం పట్టిన వాడను. సేన అంటే అనేక దయ్యాలు అని దాని అర్థం, అనేక దయ్యాలు అని దాని అర్థం. సేన దయ్యం పట్టిన వ్యక్తి యవనస్తుడు. సేన అనే దానికి అర్థం ఏంటంటే ఆరు వేల దయ్యాలని దాని అర్థం. ఆరు వేల దయ్యాలు ఐక్యత కలిగి ఉండి ఒక మనుషులు నివసిస్తున్నామండి. ఎప్పుడైనా చదివారా బైబిల్? సేవకులు చదివారా? సంఘ పెద్దలు చదివారా? సంఘ స్త్రీలు చదివారా? సువార్థికులు చదివారా? విశ్వాసులు ఈరోజు బతుకున్న విశ్వాసులు స్త్రీలు చదివారా? పురుషులు చదివారా ఐక్యత గురించి? ఆరు వేల దయ్యాలు ఒక్క యవనస్తుని లోనే ఉన్నాయి. ఎన్ని దయ్యాలు అవి? ఆరు వేల దయ్యాలు ఐక్యత కలిగి ఐక్యత కలిగి ఒక్క మనిషిలో నివాసం చేస్తున్నాయి. సృష్టికర్తన దేవుని వాక్యాన్ని దయ్యము దయ్యము దయ్యాలు గౌరవిస్తున్నాయి. సృష్టికర్తన యేసుక్రీస్తు బోధని గౌరవించి కీర్తనలు నూట ముప్పై మూడో కీర్తన ఒకటి వచ్చింది. సహోదరులు ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంతో మనోహరము అనే వాక్యాన్ని గౌరవించి ఆరు వేల దయ్యాలు ఐక్యత కలిగి ఉండరండి. ఆరు వేల దయ్యాలు ఐక్యత కలిగి ఒక్క మనిషిలో నివాసం చేస్తున్నారు, ఒక్క మనిషిలోనే ఉన్నారు. బైబిల్ చదువుతున్నారా? పరిశుద్ధ గ్రంథము చదువుతున్నారా? ఒక్కొక్క ఆయన గర్వపడుతున్నాడు. ఏమంటాడంటే, బైబిల్ నేను ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు పదిసార్లు చదివినంటాడు. కానీ ఐక్యత లేదు, కుటుంబముల ఐక్యత లేదు, సంఘముల ఐక్యత లేదు, సమాజముల ఐక్యత లేదు. కొన్ని బతుకుతున్నారు, పెద్ద గర్వపడుతున్నారండి.
క్రైస్తవులారా మారు మనసు పొందండి. సంఘ పెద్దలారా మారు మనసు పొందండి. సేవకులారా, పాస్టర్లారా మారు మనసు పొందండి. దయ్యాలను చూసినా సిగ్గు తెచ్చుకోనండి. దయ్యాలను చూసినా సిగ్గు తెచ్చుకోండి. దయ్యాలవి దయ్యాలు ఆరు వేల దయ్యాలు ఐక్యత కలిగి ఒక్క మనిషిలో నివసిస్తున్నామండి. చదివారు బైబిల్ లూకా సువార్త పరిశుద్ధ గ్రంథం ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం, ముప్పై వచనం రెండు కలిసి ఉంటాయి. ముప్పై ఒకటి ముప్పై కలిసి ఉంటాయి. చదవండి, ఆలోచించండి, ప్రార్థించండి. భూమి మీద బతుకున్న క్రైస్తవులందరూ కూడా మారు మనసు పొందండి. ఒక ఇద్దరు ఒక తల్లి కడుపులో పుట్టిన ఇద్దరు అన్నదమ్ములు, ఒక తల్లి కడుపులో పుట్టి ఒకే తల్లి పాలు తాగిన ఇద్దరు అన్నదమ్ములు ఒక ఇంట్లో ఐక్యత కలిగి ఉండలేరండి. వేరుపడుతున్నారు, వేరుపడుతున్నారు. ఏయ్ నేను ఉండనంటున్నానని తమ్ముడు అన్నను ఇల్లు ఇడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళెవరు? ఒకే తల్లి గర్భములు పుట్టిన వారు, ఒకే తల్లి పాలు తాగిన వారు. ఐక్యత లేదండి ఇద్దరికి. మరి ఆరు వేల దయ్యాలు ఎట్లా ఐక్యత కలిగి ఉంటుంది చెప్పండి? భూలోకంలో బతుకున్న మనుషులారా మారు మనసు పొందండి. భూలోకంలో బతుకున్న మనుషులారా మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు దేవుని వాక్యాన్ని గౌరవించి, వాక్యానుసారంగా జీవించి, వాక్యానికి లోబడి ప్రేమించినడలా నీకు మేలు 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 జరగలేకపోతున్నాయి. కుటుంబంలో మేలు జరగకుండా కారణం, సంఘములో మేలు జరగకపోవటానికి కారణం అలజడి, గొడవలు, పంచాయతీలు, కొట్లాటలు కారణం సంఘములో సంఘ పెద్దల పంచాయతీ, గొడవలే గొడవలు. సంఘ పెద్దలు ఇద్దరు గొడవ పెట్టుకొని కోర్టుకు పోతున్నారు. సంఘ పెద్దలు ఇద్దరు గొడవ పెట్టుకొని పోలీస్ స్టేషన్ పోతున్నారు. సంఘ పెద్దలు గొడవ పెట్టుకొని ఎమ్మెల్యే దగ్గర పోయి మాకు పంచాయతీ చెప్పమంటున్నారు. అన్యులండి వాళ్ళకి అవిశ్వాసులు. వాళ్ళని అడుగుతున్నారు విశ్వాసి క్రైస్తవుడు సృష్టికర్త యేసు ప్రభు నమ్ముకున్న బిడ్డ అయ్యుండి అన్యులను అడుగుతారండి ఎవరైనా? భూలోకములో మనుషులందరికీ కూడా తగ్గించుకునండి. యేసు ప్రభునాడు తగ్గించుకున్న వాడు హెచ్చించబడును, హెచ్చించుకున్న వాడు తగ్గించబడునని బైబిల్ చదువుతున్నారా? తగ్గించుకో నీవే ఐక్యత కొరకు తగ్గించుకో. యేసు ప్రభు నామం హెచ్చించుట కొరకు తగ్గించుకో. యేసు ప్రభు నామాన్ని ఘనపరచడానికి తగ్గించుకొని ఐక్యత కలిగి ఉండు. నీకు నీ కుటుంబానికి మేలు, దీవెన, ఆశీర్వాదం, ఆరోగ్యం, ఆనందం, సంతోషం. ఎవరు తగ్గించుకొని ఐక్యత కలిగి ఉంటారో, ఐక్యత కలిగి ఉండటానికి ప్రార్థన చేస్తారో, ఐక్యత కలిగి ఉండటానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళకి దీవెన, ఆశీర్వాదం, ఆరోగ్యం, ఆనందం, సంతోషం దొరుకుతుంది. ఏడిసి ఏడిసిన ప్రార్థన చేస్తే ప్రార్థనకి ప్రతిఫలం రాదండి. సావుకులండి సువార్తికులు దేవుని సావుకులమని ఎగిరెగిరి ప్రసంగాలు చేసే సావుకులకి ఐక్యత లేదండి. దేవుని సేవకులకి ఐక్యత లేకుండా బతుకుతున్నారు, ఐక్యత లేకుండా సేవ చేస్తున్నారు. ఐక్యత కలిగి ప్రార్థన చేస్తారు. ఎందుకు? ఒక సేవకుడు మీటింగ్ పెడితే ఇంకొక సేవకుడు రాడండి.
ఒక సంఘం చర్చి, నేనే ఒక సంఘ పాస్టర్ని, మా చర్చిలో మీటింగ్ పెట్టి అందరిని పిలిస్తే రారండి. ఏ మన సావాసం కాదు, మన డినామినేషన్ కాదు, ఆ చర్చి యేసుక్రీస్తు ప్రభు ప్రార్థన అంటే ఎవరు పెట్టిన వెళ్ళాలా? పెళ్ళికి రావకండి, నా పెళ్ళికి రావకండి, నన్ను సస్తే రావకండి, కానీ నా పిల్లల పెళ్ళికి రావకండి. కానీ యేసుక్రీస్తు దేవుని ప్రార్థన మీటింగ్, యేసుక్రీస్తు దేవుని సువార్త మీటింగ్ అంటే ఖచ్చితంగా మారు మనసు పొందిన విశ్వాసి, బాప్తిసం తీసుకున్న విశ్వాసి, రక్షణ పొందిన విశ్వాసి, నీకు నిజంగా బిజీ ఉంటే వెళ్ళాకు, ఫ్రీగా ఉంటే మాత్రం వెళ్ళండి. నేను ఖచ్చితంగా ఎవరు మీటింగ్ పెట్టినా వెళ్తా. కొంతమందిని రమ్మని ఫోన్లు చేస్తాను. మీటింగ్ పెట్టిన ఫలానా సేవకుడు, వెళ్దాం రండి, వెళ్దాం రండి అని ఫోన్లు చేసి పిలుస్తానండి. అది క్రైస్తవునికి ఉండే లక్షణం. ఇంక ఏడ ఐక్యత ఉన్నట్టు చెప్పండి? ఐక్యత ఏడున్నట్టు? ఒకరు సువార్త మీటింగ్ పెడితే, ఒకరు సంఘ మీటింగ్ పెడితే దాన్ని సహకరించరండి. క్రైస్తవులే, విశ్వాసులే, సంఘ పెద్దలే, సేవకులే, సువార్తికులే, ఏ వద్దు ఆ మీటింగ్ పోవద్దు అని చెప్తారండి. ఆ మీటింగ్ పోవద్దు, అది మనది కాదు, మన మీటింగ్ కాదు, మన సావాసం కాదు, మన సంస్థ కాదు అని మీటింగ్కి పోనీయరు సంఘస్థులని, కట్టేసుకుంటారు సంఘస్థులని. ఏ మీటింగ్ పోకూడదు, ఏ సంఘానికి పోకూడదు అని కట్టేసుకుంటారండి. చాలా తప్పు చేస్తున్నారు. కనుక బతుకున్న సేవకులందరూ మారు మనసు పొందండి, సంఘ పెద్దలందరూ మారు మనసు పొందండి, విశ్వాసులందరూ మారు మనసు పొందండి. యేసుక్రీస్తు దేవుని వాక్యాన్ని మాత్రము గౌరవించండి. సహోదరులు ఐక్యత కలిగి ఉంట ఎంత మేలు, ఎంతో మనోహరము. దేవునికి మహిమ కలుగునుగాక. మేలు కావాలనికి, దీవెన కావాలా, ఆశీర్వాదము కావాలా, ఆరోగ్యము కావాలా, ఆనందము కావాలా, సంతోషము కావాలా, సమాధానం నీకు కావాలంటే యేసు ప్రభు వాక్యాన్ని లోబడి గౌరవించండి, అనుసరించండి, జీవిస్తే నీకు మేలు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు క్రీస్తు దేవుని వాక్యం పెద్ద చర్చి కట్టని గౌరవపడకండి. పెద్ద సేవకుని, చిన్న సేవకుని మీటింగ్ పోకూడదు అనుకుంటాడు. పెద్ద సేవకుని నేను పెద్ద సంఘానికి సేవకుని, పెద్ద చర్చికి సంఘానికి, పెద్ద చర్చికి పాస్టర్ని కాబట్టి చిన్న సేవకుడు మీటింగ్ పోతే పోకూడదని గర్వపడుతున్నాడు, అతిశయపడుతున్నాడు సేవకుడు. ఎవరలు తెలివిలేని సేవకుడు, ఎవరలు బుద్ధి లేని సేవకుడు, ఎవరలు జ్ఞానం లేని సేవకుడు అండి. చిన్న సేవకుడు మీటింగ్ పెట్టినా, యా సేవకుడు మీటింగ్ పెట్టినా ఖచ్చితంగా పోవాలండి. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు త్వరగా రాబోతున్నాడు కనుక ఈరోజు బతుకున్న స్త్రీలందరూ మారు మనసు పొందండి. ఈరోజు బతుకున్న పురుషులందరూ కూడా మారు మనసు పొంది యేసు ప్రభు వాక్యాన్ని గౌరవించండి. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.